ఇప్పుడు నీ జాతి కోసం నువ్వు ఇవాళ ఏదో ఒక రాజకీయ ఒక రాజకీయాలకు అతీతంగా నీ జాతి నీ జాతి మనుగడ కోసం నువ్వేదో ఒక్కరోజు ఒక గంట పాటిస్తాను. ఏది నీ జాతి కోసం ఇంతకుముందు పోరాడినటువంటి కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే చాలామందికి తెలుసు.
పేర్కలు మూడు
ఇప్పుడు మనం ఎగ్జాంపుల్గా చెప్పాలంటే అంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్ కూడా చాలామందికి తెలుసు. కొమరం భీం లాంటి వంటి వ్యక్తులు, తర్వాత బిర్సా ముండా లాంటి వ్యక్తులు, సోయం గంగులు లాంటి వాళ్ళు, తర్వాత ఇట్లా అనేక రకమైనటువంటి ఉన్నారు.
స్వయంగా ఇలాంటి వాళ్ళు మహానుభావులు ఎంతోమంది ఉన్నారు.
కానీ వాటి గురించి ఎవ్వడు పట్టించుకోడు. నేను ఇవాళ పలానా ఒక పార్టీ అంటే పార్టీల పేర్లను కాదులే కానీ నేను పలానా పార్టీ నేను పలానా పార్టీ అనేటటువంటిదే కానీ నీ జాతి గురించి అంటే అసలు నువ్వెవడు ఫస్ట్ ఆఫ్ ఆల్, అసలు నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ అనేటటువంటి నువ్వెవరు?
వాళ్ళ గుర్తింపు ఉంది, ఆదివాసి గుర్తుంటుంది.
ఇప్పుడు యావత్ మన భారతదేశంలో కొన్ని జాతులు ఉన్నాయి, తెగలు ఉన్నాయి, అనేక రకమైనటువంటి మతాలు, ఆ మతాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. కానీ ఎవ్వడు ఎక్కడ వాళ్ళ వాళ్ళ వ్యత్యాసాన్ని వాళ్ళు తెలియపరచుకుంటారు. కానీ ఒక్క ఆదివాసీ వారికి వచ్చేసరికి అంటే ఇప్పుడున్నటువంటి సింపుల్గా చెప్పాలంటే ఆదివాసీలు అంటారే కానీ దాంట్లో ఆదివాసీ అంటే ఆదివాసీనే అంటారు.
మన ఆదివాసి
దాంట్లో కోయలు ఉన్నారు, నాయకపోడు ఉంది, ఎరికలు ఉంది, ఎనదేరు ఉంది, ఇట్లా అనేకమైనటువంటి ఒక తొమ్మిది తెగలకి సంబంధించినటువంటి ఈ యొక్క కల్చర్.
ముప్పై తెగలు ఉన్నాయి, ముప్పై తెగలు
కానీ దాన్ని ఎవ్వడు కూడా అవలంబించడు. నేను చదువుకున్నాను, ఏ మనకి ఎందుకు రా అక్కడ పోవటం, ఇవాళ ఎట్లో హాలిడేనే కదా, సరదాగా పోదాం, జంగల్లో కూర్చుందాం, నువ్వు ఒక బీరు తాగుదాం, నేను ఒక బీరు తాగుదాం, చాలు ఇంటికి వచ్చేద్దాం, ఇదే అవుతుంది.
మన జాతి.
ఈరోజు చదువుకున్నటువంటి పిల్లలు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలియాల్సినది ఏంటిదంటే నీ జాతి ఏంటిదో నువ్వు తెలుసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు చాలామంది చెప్పవచ్చేమో, అరే ఇన్ని ఇంతగానో చెప్తున్నాను. ఇప్పుడు మనం ఒక ఊర్లో ఉన్నామంటే మన ఊర్లలో ఎవరుంటారు? మాల ఉంటాడు, మాదిగా ఉంటాడు, రెడ్డి ఉంటాడు, వెలమ ఉంటాడు, ఎరికల ఉంటాడు, నాయకపోడు ఉంటాడు, కోయోడు ఉంటాడు, అనేక రకమైనటువంటి కులాలు ఉన్నాయి. ఆ కులాలకి ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా ఇది చేస్తూ ఉంటాడు అన్నమాట. కానీ ఒక్క ఆదివాసీ కాడికి వచ్చేసరికి అలాంటిది వ్యత్యాసం చూపించడానికి ఈ ఈ రోజులో ఉన్నటువంటి యూత్ కూడా ఎవరు ముందుకు రారు. అదే ఇలాంటి పోయి మన జాతి గురించి ఔన్నత్యాన్ని పది మందికి తెలియపరిచిన విధంగా మ మంచిగా ఇది చేయాలి.
ఈ ఆగస్టు తొమ్మిదో తారీఖు
ప్రతి ఇయర్ ఏంటంటే మనకి ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి అంటాం కదా, ప్రతి సంవత్సరం ఆగస్టు తొమ్మిదో తారీఖు తొమ్మిదో తారీఖు నీ జాతి గురించి నీకు తెలిసినటువంటి ఒక రెండు మంచి మాటలు చెప్పరాదు.
ఆగస్టు తొమ్మిది మన పండుగ
నీ తరం నుంచి ఇంకా మును ముందు తరాలకు కూడా అది యూజ్ అవుతుంది. కానీ అలాంటిది లేదు. ఇవాళ ఏంటి, కక్క ముక్క తాగినావా తిన్నావా పన్నావా గంతే. ఇట్లా ఇలాంటివి ఉండకూడదు. ఏదైనా నీ నువ్వు నీ జాతి కోసం నువ్వు పుట్టినప్పటి నుంచి ఏదో ఒకటి నువ్వేదో పెద్దగా వాళ్ళకి చే చేసి వాళ్ళకి పెట్టేది ఏం లేదు.
జాతి గురించి ఓ జెండా ఎగిరించినా చాలు.
అది నువ్వు వెళ్ళేసి నీ జాతి గురించి ఆ రోజు ఏదో నీకు తెలిసినటువంటి రెండు మంచి మాటల్ని నీ జాతికి చెప్పు చాలు,
ఒక జెండా ఒక జెండా ఓ జెండా ఎగిరించు.
చాలు. గది ప్రత్యేకించి నేను పలానా నాయకుడిని, నేను పలానా ఇది, నేను పలానా సంఘం వాడిని అని గియ్యన్ని ఎందుకురా ముచ్చట్లు? గిదేనా మీకు నేర్పించేటటువంటి కల్చర్? అరే ఒకప్పుడు చెప్పాలంటే చిన్న
ముందు తరానికి ముందు తరానికి
యాజువల్గా ఏంటంటే ఒక ఆదివాసి మాట ఇస్తానట వాడు పాపం తప్పడట. ఏంటంటే వాడికి ఏంటంటే ప్రకృతితో మమేకమయ్యేటటువంటి వ్యవస్థ అన్నమాట. వాడు ఏం చేస్తాడు, ఇప్పుడు ఒక చెట్టు ఎదిగిందనుకో, అది బతుకున్నంతసేపు అది అలాగే ఉంటుంది. ఒకడికి తలొగ్గదు, ఒకడికి ఇది చేయదు. అది ఉన్నంతసేపు పది మందికి నీడిస్తుంది. ఒక చెట్టు ఉందనుకో, ఆ చెట్టు లాంటి వాడే ఆదివాసి. అసలు ఫస్ట్ ఏంటిదంటే ఈ సృష్టికి మూలమేడు అంటే ఆది మానవుడు అంటారు. ఆది మానవుడు అంటే ఆదివాసి బిడ్డ. కానీ అది ఎవ్వడికి తెలియదు.
ఆది అంటే మొట్టమొదటి.
ఒక్క చెట్టు లాంటి వ్యక్తి ఆది మానవుడు అంటే ఒక చెట్టు, ఆదివాసి అంటే ఒక చెట్టు. ఆ చెట్టు ఎవడికన్నా తలొగ్గుద్దా? ఎవడైనా ఆ చెట్టు కిందకు పోవాల్సిందే. నీకు వర్షం వచ్చినా, ఎండ కాసినా, ఆఖరికి నువ్వు చలి కాచుకోవాలనుకున్నా అదే చెట్టు కట్టెలు కావాలి నీకు. ఏది ఇన్ని నీకు తెలుసు,
ఆదివాసి కూడా అదే పద్ధతి.
కానీ నీకు అవన్నీ ఏం తెలియవు. ఏదో ఆదివాసుల చేత మనకి ఎందుకులే వదిలేద్దాం అనేటటువంటి ఆలోచనలతోనే ఉంటారు.
ఆ పండగ గురించి
కానీ దాని గురించి మీరు పాటించరు. మీ వచ్చే తరానికి కూడా మీరు ఏం చెప్పరు. ఇది లాస్ట్కి ఏమైందంటే ఆదివాసుల గురించి కూడా
టిక్కు టిక్కు ఫోన్లు ఫోన్లు
ఇప్పుడు ఒక పది మంది మనం కూర్చున్నాం అనుకో, అరే బాబా ఫో పబ్జీలో నువ్వు ఫోన్పే అది దాన్ని ఏమంటారు, డేటా కొట్టురా, పబ్జీ ఆడదాం, రూమ్ ఆడదాం, ఇయే కానీ ఆదివాసీ కల్చర్ గురించి, ఒక ట్రైబల్ వ్యవస్థ గురించి తెలుసుకోవడం చేత కాదు మీకు. ఇలాంటివి ఎప్పుడూ ఉండకూడదు.
ఆఫ్ చేసి.
ఓకే.